బైబిలులో రాయబడినవన్నీ దేవుడు ఆమోదించాడని కాదు, దేవుడు దాపరికం లేకుండా చరిత్ర ఉన్నది ఉన్నట్లు రాయించాడు. పాపం ఏ రూపంలో ఉన్నా దేవుడు దానిని తప్పక శిక్షిస్తాడు. సైతాను చెప్పిన అబద్ధాలు బైబిల్లో రాయబడి ఉన్నాయి. వాటిని దేవుడు గర్హిస్తాడు, అసహ్యించుకుంటాడు. అబ్రాహాము తన దాసీది అయిన హాగరును కూడినప్పుడు ఆ చర్యను దేవుడు హర్షించలేదు, ఆమోదించలేదు. ఆ పాపానికి కలిగిన ఫలితం ఈ రోజు వరకు పెద్ద సమస్యగా పరిణమిస్తూనే ఉంది. అబ్రహాముకు హాగరు ద్వారా కలిగిన కొడుకు ఇష్మాయేలు. అతడు అరబ్బీ జాతికి శిరస్సు. దాన్ని బట్టి యూదులు అరబ్బులు ఎడముఖం పడముఖంగా ఉన్నారు. ఎల్కానాకు ఇద్దరు భార్యలు. ఆ కుటుంబంలో ఈ సందర్భాన్ని బట్టి శాంతి లేదు. బహుభార్యాత్వాన్ని దేవుడు ఎన్నడూ ఆశీర్వదించి ఉండలేదు.